ఈరోజు ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ వైపు నుంచి మా దేవేంద్రప్పన్న వచ్చినాడు. వచ్చి ఆయన వాణిని పార్టీ వైపు నుంచి అన్నీ బ్రహ్మాండంగా వినిపించినాడు. అలాగే కాంగ్రెస్ పార్టీ నుంచి పెద్దలు వచ్చి మాట్లాడినారు. అలాగే భారతీయ జనతా పార్టీ నుంచి కొంతమంది వచ్చి మాట్లాడినారు. అందరూ మాట్లాడినారు.
వైసీపీ నుంచి వచ్చారు.
నేను ఒకటే అడుగుతా ఉన్నా, అయ్యా ఇంత పెద్ద ఇన్ని రోజుల నుంచి ప్రజలందరూ అడుగుతా ఉన్నారు, ప్రజలందరూ కూడా ఉద్యమం చేస్తూ ఉన్నారు. ఈరోజు ప్రభుత్వం కూడా పాజిటివ్గానే రియాక్ట్ అయ్యి, ప్రభుత్వం కూడా ఈరోజు మేము కూడా మీ మాట వింటున్నామని ఈరోజు ఇక్కడ సభ జరుపుతా ఉన్నాం. ఒక్కడే ఒక్క వైసీపీ నాయకుడు వచ్చి ఇక్కడ ఎందుకు మాట్లాడలే? ఒకే సర్పంచ్ వచ్చి మాట్లాడినాడు. పాపం పెదహరివాణ మండలం కావాలి, జిల్లా కావాలని పాపం మాట్లాడినాడు. ఆయన నిజంగా ఒప్పుకోవాలి. ఈ ఈ నియోజకవర్గంలో ఇంకా మిగతా వైఎస్ఆర్సీపీ కార్యక్రమం, వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా రావాలా?
దండి కూడా సార్ దండి కూడా సార్ ఇంకా మాట్లాడుతున్నారు మనదే మొత్తం సార్ పెద్దడంలో మనదే.
వైఎస్ఆర్సీపీ నాయకులు ఈ నియోజకవర్గంలో ఎక్కడ పోయినట్టు? కేవలం ఎమ్మెల్యే పదవులు ఇస్తే కూర్చోవడమో ఇంకో రకంగా అనుభవించడానికి కాదుగా. ఆదోన్లో 36 మంది కౌన్సిలర్లు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఏమైనట్టు? వాళ్ళకి ఏం మండలాలు అక్కర్లేదా? వాళ్ళ జిల్లాలు అక్కర్లేదా? మాజీ ఎమ్మెల్యే ఏమైనాడు? మీరు వ్యతిరేకిస్తున్నారా చెప్పండి పోనీ. అట్లా ఇప్పుడు ఇక్కడ అంతమంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు వచ్చి కూర్చొని అయ్యా మాకు మండలం చేయండి చేస్తా ఉన్నామంటే, ఇంతకాలం అధికారం అనుభవించినటువంటి వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే ఎందుకు వచ్చి నీ అభిప్రాయాన్ని చెప్పలేకపోతున్నావు? నువ్వు మండలాలకు వ్యతిరేకమా? ఆదోని జిల్లా రావడానికి నువ్వు వ్యతిరేకమా? నీకు ఇష్టం లేదా? మీ కార్యకర్తలు ఇక్కడ వచ్చి పాపం మాట్లాడుతూ ఉన్నారు,
లేదు లేదు సార్, సమ్ముతమే సార్.
నీకేమైంది? వచ్చి మాట్లాడాలి కదా. నాలుగు మాటలు చెప్తే అధికారికంగా కలెక్టర్ గారు రాసుకొని, ఏమంటే మేము కూర్చున్న ఎమ్మెల్యేతో పాటు మాజీ ఎమ్మెల్యే కూడా వచ్చి మాట్లాడినాడండి, ఆయన కూడా తన అభిప్రాయం చెప్పాడు, చేయమంటున్నాడు అని మాట్లాడాలి కదా.
సార్ సార్ ఓకే చెప్పినారు సార్.
నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఈసారి కాదు ఏ రోజైనా సరే పార్టీ కార్యక్రమాలు ఎవరు వాళ్ళు చేసుకుంటాం, కానీ ప్రజలకు సంబంధించినటువంటి కార్యక్రమాల్లో రాజకీయం చేయకూడదు.
ఈరోజు కూటమి ప్రభుత్వం మీకు మండలాలు ఇస్తామయ్యా, ఒక సమావేశాన్ని జరుపుతా ఉన్నాం, వచ్చి మీ అభిప్రాయాలు చెప్పమండి అంటే వచ్చి చెప్పాలిగా. నీకు నచ్చకపోతే నచ్చలేదని చెప్పచ్చు, లేదా ప్రజల అభిప్రాయమే నా అభిప్రాయం అని నీకు కూడా అనిపిస్తే వచ్చి అయ్యా ప్రజలతో నేనున్నాను, ప్రజాభిప్రాయం నా అభిప్రాయం అని సమాధానం చెప్పాల్సిన బాధ్యత లేదా అని అడుగుతా ఉన్నాను. ఇది మంచి పద్ధతి కాదు. ఆదోని అభివృద్ధిలో నేను మళ్ళీ మళ్ళీ పార్టీలన్నీ కోరుకుంటా ఉన్నా, ఆదోని అభివృద్ధిలో అన్ని పార్టీలు కలిసి రండి. ఎలక్షన్లు వచ్చినప్పుడు పోట్లాడుకుందాం మనం, ఏం ఇబ్బంది ఏం లేదు, ఎవరి పార్టీల్లో వాళ్ళు బ్రహ్మాండంగా చేసుకుందాం. కానీ ఆదోనిని అభివృద్ధి చేసుకోవాల్సి వచ్చినప్పుడు మన పోట్లాట, మన ఒకరినొకరు ఇక్కడ కూడా ప్రతి విషయంలో రాజకీయాలు చేస్తే ఎదుటివాడికి అలుసవుతాము. ఆదోని ప్రజలంతా అభివృద్ధి విషయంలో ఒకటే. ఆదోని అభివృద్ధి చేయడంలో అన్ని పార్టీలు ఒకతాటి మీదకున్నాయనే భావన కల్పించాల్సిందిగా అన్ని పార్టీల నాయకుల్ని, నేను ఎమ్మెల్యేగా మాజీ ఎమ్మెల్యేలని, అలాగే నేను ఎమ్మెల్యేగా కౌన్సిలర్లని, మాజీ కౌన్సిలర్లని, నాయకులని, గ్రామ స్థాయి మండల స్థాయి నాయకులందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దయచేసి అందరూ కూడా ఈ ఒక్క విషయంలో తమ తమ అభిప్రాయాల్ని బహిర్గతంగా చెప్పి ప్రజల పక్షాన నిలబడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఏది ఏమైనా ఇది రాజకీయ సమావేశం కాదు కాబట్టి సహేతుకమైనటువంటి కారణాలని ఆర్డీఓ గారి సమక్షంలో పెట్టాను. ఆయన విచారణ చేసుకున్న తర్వాత నివేదిక వీలైనంత తొందరగా పంపిస్తారు. తర్వాత నేను మళ్ళీ ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి, సదరు మంత్రుల దగ్గరికి వెళ్ళి ఈ విషయాన్ని నేను తప్పనిసరిగా ఫాలోఅప్ చేసుకుంటానని మీ అందరికీ కూడా హామీ ఇస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం. అతిపెద్ద అత్యంత పురాతనమైనటువంటి ఆలయం ఉంది సార్. సుమారుగా 1200 సంవత్సరాల కిందట కట్టినటువంటి రామాలయం, మన ప్రాంతంలో అత్యంత వైభోగం ఉన్నటువంటి రామాలయం పెద్ద తుంబళంలో ఉంది సార్. పెద్ద జనాభా ఉంది అక్కడ. అంత గొప్ప విషయం అంటే పెద్ద తుంబళంలో హిందువులు ముస్లిమ్స్ ఎంత బ్రహ్మాండంగా మత విశ్వాసాలతో పాటుగా మత సామరస్యానికి పెట్టిన పేరుగా ఆ గ్రామం విరాజిల్లుతూ ఉంది. అటువంటి పెద్ద గ్రామం అక్కడ ఉంది. సో ఎన్నో విషయాలు మన అందువల్ల పెద్ద గ్రామాలైనటువంటి రెండింటినీ కూడా పెద్ద హరివాణం, పెద్ద తుంబలం రెండింటినీ తప్పనిసరిగా 2 మండలాలు చేస్తూ మిగతా వాటిని కనీసం 2-3 మండలాలుగా చేయగలిగితే వాళ్ళకు కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది అని నేను ఆదోని ప్రజలందరి వైపున కూడా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
Sir sir sir.